రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో మహిళల పని 8 గంటల పనిని 13 గంటల దాకా మార్చుతూ అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ తీర్మానం అనేటటువంటిది ఇప్పటిదాకా పోరాడి సాధించుకునేటువంటి హక్కులకి భిన్నమైంది, ఆ హక్కుల్ని నష్టపరిచేది. మహిళలు ఇంటి పని చేస్తూ బయట పని చేస్తున్నారు, ఇప్పటికే అదనపు భారాన్ని మోస్తున్నారు. అలాంటి తరుణంలో 13 గంటలు పని చేయడం అని చెప్పేసి అంటే మీకు పిల్లలొద్దు, సంసారం వద్దు, కుటుంబం వద్దు అని చెప్పేసి చెప్పడం, ఇది మహిళలకు మాత్రమే కాదు పురుషులకు కూడా కుటుంబంతో సమయం గడిపే పరిస్థితి, మానవ సంబంధాలను కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఈ 13 గంటల పని అనేటటువంటి దాన్ని మహిళా సంఘం రాష్ట్ర కమిటీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఇది అన్ని చోట్ల కూడా రాబోయే కాలంలో ఆ మంత్రులకి, ఎమ్మెల్యేలకి అప్పీల్ చేయడం మాత్రమే కాదు, దీన్ని తగ్గించే వరకు కూడా అందరితో కలుపుకొని, శ్రామిక వర్గం అందరితో కలుపుకొని, పనిచేసే మహిళలందరినీ కలుపుకొని ఉద్యమాలు నిర్మించేటటువంటి దానికి రాష్ట్ర కమిటీ అట్లాగే రాబోయే మహిళా మహాసభల్లో మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించాలని. 13 గంటల పని ఇప్పటికే మహిళలు షాపుల్లో పనిచేసే వాళ్ళు 12 గంటలు అనాథరైజ్డ్ గా వర్క్ చేస్తున్నారు. కానీ చట్టం ప్రకారం 8 గంటలకు మించితే వాళ్ళకి ఓటీ ఇవ్వాలి. కానీ ఈ రోజు ఓటీ అడిగే హక్కు కూడా లేకుండా 13 గంటల పని కల్పించడం అనేది ప్రజా వ్యతిరేకమైంది, మహిళా వ్యతిరేకమైంది. దీన్ని సంపూర్ణంగా ఖండిస్తున్నాం, విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.